హరే రామ హరే కృష్ణ. మనం ఇంట్లో రోజు నిత్యము పూజ చేసుకుంటూ ఉంటాము. అయితే మన పురాణాలు భగవద్గీత, భాగవతము, రామాయణము ఇలా అన్ని గ్రంథాల్లో ఏం చెప్పబడింది అంటే శ్రద్ధతో చేసిన చిన్న పూజ అయినా సమర్పణ అయినా కూడా భగవంతుడు స్వీకరిస్తాడని చెప్పబడింది. అయితే ఈ కాలంలో మన కలియుగంలో కొంతమంది స్వామీజీలు రెమెడీస్, ఖరీదైన పూజ సామాగ్రి, ప్రత్యేక పూజలు ఇలా అన్నీ చెబుతూ ఉంటారు కదా. అవి అసలు ఎక్కడ మన పురాణాల్లో చెప్పబడలేదు, అసలు ప్రస్తావించలేదు. నిత్యము మనము పరమాత్మ యొక్క స్మరణ, నామజపము చేస్తే మనకి ఈ కలియుగంలో ముక్తి ప్రసాదిస్తారు అని చక్కగా మనకి భగవద్గీతలో చెప్పబడిందండి. అసలు అదే మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇకపోతే మనము ఇంట్లో పూజలు చేస్తూ ఉంటాం కదా, ధర్మ సందేహాలు చాలా వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇలా ధర్మ సందేహాలు ఎందుకు వస్తుంటాయి అంటే మెయిన్గా మనకిప్పుడు సోషల్ మీడియాలో ఎవరు చెప్తే వినాలి, ఎవరు చెప్తే వినకూడదు, అసలు నిజం ఏంటి అనేది ఇలా చాలా తికమక గందరగోళంగా ఉంటుంది కదా. సో మనం ఏంటంటే ఒక మంచి గురువును, అంటే ఇలా గురువు అంటే ఏది లేదండి, చక్కగా ఎవరైతే మన పూర్వీకులు ఇచ్చిన గ్రంథాలను చదివి చక్కగా వాటిని శ్రవణం చేసి చెబుతారో వారి మాటలు వినాలి, వాళ్ళ సాంగత్యంలో ఉండాలి. ఎప్పుడైనా సరే పెద్దలు పూర్వీకులు మనకి బుక్స్ రూపంలో చాలా మంచి మన సాంప్రదాయాలు, పూజలు, భగవంతుడు అంటే ఏంటి అన్నీ కూడా చాలా చక్కగా వివరించబడ్డాయి. అవన్నీ మనము చక్కగా భగవద్గీత, మహాభారతం, రామాయణం, భాగవతం లాంటి బుక్స్లో చదివితే ఆడవాళ్ళకి చాలా డౌట్స్ తీరిపోతాయండి. ముఖ్యంగా అసలు గృహస్థ చాలామంది అనుకుంటారు ఈ భగవద్గీత కానీ మహాభారతము కానీ రామాయణము బా ఇలాంటివి గృహస్థులు కాదు, మన అంటే ఇలా యోగులు కానీ సన్యాసం అలా తీసుకున్న వాళ్ళే చదవాలనుకుంటారు. కానీ కాదు. మీరు గమనించాల్సింది ఏంటంటే మనకి భగవద్గీత చూడండి, భగవద్గీతలో సాక్షాత్తు కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్తారు. అర్జునుడు కూడా చాలా మంచి ప్రశ్నలు వేస్తారు స్వామిని. అది మనకి ఇతిహాసంగా చెప్పబడింది. అసలు భూమి మీద జరిగిన కథలు అన్నమాట ఇవి. కథలు అంటే కథలు కాదు, నిజంగా జరిగిన స్టోరీస్ అన్నమాట. ఈ కాలంలో చెప్పాలి అంటే స్వామివారే చక్కగా అర్జునుడు గృహస్థ అండి, ఆయనకు పెద్ద బాధ్యతలు ఉన్నాయి. ఒక రాజ్యాన్నే పాలించాలి రాజుగా. తనకి ఉప పాండవులు కూడా పుట్టారు. సో గృహస్థకి స్వామి బోధ చేశారు అంటే ఆ భగవద్గీతకి ఎంత ప్రత్యేకత ఉందో చూడండి. మనము ఏ బుక్కి గీతా జయంతి అలా చేయము. సో ఇక్కడ మనము భగవద్గీత ఒక్క ఆ బుక్కు మాత్రమే స్మరించుకుంటూ ఉంటాము. అలాంటి బుక్కును ఒక్క బుక్కును చదివితే చాలు మన గీత మారిపోతుంది. అసలు ఎవరికైనా ఎలాంటి డౌట్స్ ఉన్నా, అసలు దేనికి అసలు మీరు ఏది కంపారిజన్ చేసుకున్నా కూడా ఆ బుక్ చదివితే మీకు మంచి జ్ఞానం అనేది అలవడుతుందండి, అంత బాగుంటుంది. ఇకపోతే ఇక్కడ చూడండి, నిత్య పూజలో మనకి ఈ బుక్ వచ్చేసి నాకు మా మామయ్య ఇచ్చారు. ఇది చిన్నప్పుడు మా పాప పుట్టినప్పుడు, అప్పుడు తెలియలేదండి. ఈ బుక్ తీసుకొని ఐదు సంవత్సరాలు కూడా అయ్యింది. ఈ బుక్ ఏంటంటే ఎవరో ఇచ్చినట్టున్నారు, మా మామయ్య వాళ్ళు బిజినెస్ చేస్తూ ఉంటారు. సో తర్వాత మెల్లమెల్లగా ఇది చదవడం స్టార్ట్ చేశాను అన్నమాట. ఇక్కడ ఇవన్నీ శ్లోకాలు మీకు ఎందుకు ఈ బుక్ చూపిస్తున్నానంటే, ఈ మధ్యన చాలామంది బీజాక్షరాలని, ఆ మంత్రాలని, ఈ మంత్రాలని చాలా మనకి గురువు ఉపదేశం లేకుండా ఎలా పడితే అలా చదవకూడదండి. వాటి వల్ల దోషం కలుగుతుంది. మనకు నిత్యము నామస్మరణ, ఆ భగవంతుని యొక్క నామాలు పలుకవచ్చు, వాటికి ఏ అభ్యంతరము లేదు. కానీ బీజాక్షరాలు కానీ గాయత్రి మంత్రము అని ఇలా వీటన్నింటినీ ఎలా పడితే అలా పలుకకూడదు, దోషం కలుగుతుంది. గురు ఉపదేశం చేసుకొని చక్కగా వాటిని స్మరణ చేస్తే మనకి ఫలితం లభిస్తుంది. ఇంకా చూడండి, మన గణపయ్య వస్తున్నారు కదా, శ్రీ సంకటనాశన గణేష స్తోత్రము. ఇది చాలామంది సంకటహర చతుర్థి చేసుకుంటూ ఉంటారు కదా, స్వామికి అప్పుడు చక్కగా ఈ శ్లోకము ఆ బుక్లో ఉందండి. ఇవి మనము నిత్య పూజలో చదువుకునేవి అన్నమాట. ఇక్కడ ఇది చూడండి, శివలింగాష్టకము అని ఉంది. తర్వాత రుణ విమోచన, లక్ష్మీ నృసింహ స్తోత్రము, ఇలా ఇవన్నీ వీటిల్లో మీరు గమనిస్తే ఎక్కువ నామాలే కనిపిస్తాయి మనకి. అలా బీజాక్షరాలు కానీ అవి ఉండవు. ఎప్పుడైనా సరే యూట్యూబ్లో చూసేసి ఆ రెమెడీస్ అని ఈ రెమెడీస్ అని, లేకపోతే అవి ఇలా జపించడము, ఇవన్నీ కాకుండా చక్కగా మీరు భగవద్గీత ఒకటి చదువుకుంటే మీకున్న అన్ని సందేహాలు పోతాయండి. ఇంకొకటి ఏంటంటే భగవద్గీత మనము చదవడం రాదు, అర్థం కాదు అనుకున్నప్పుడు ఏమి చేయాలంటే చక్కగా మంచి మంచి గురువులు బోధ చేస్తారు. శ్రవణం చేయాలి, కీర్తనం చేయాలి. మనము వాటిని బైహార్ట్ చేసినట్టు కాకుండా వినడం ద్వారానే ఎక్కువ జ్ఞానము సంపాదిస్తామండి. అది ఎలా అంటే మామిడి పండు తీయగా ఉంది, మధురంగా ఉందని చెప్తారు కదా ఎవరైనా అడిగితే తిన్న వాళ్ళని. అది మనం కూడా తింటేనే ఆ అనుభూతి చెందగలము. సో అంతటి శ్రద్ధ ఉంటేనే భగవద్గీత అర్థమవుతుంది. ముందు ఏంటంటే భగవద్గీత వినాలి, నేను దాని దానిలో ఉన్న ఆ మధురాన్ని గ్రహించాలి అనుకుంటేనే మనకి అర్థమవుతుంది. అలా అర్థం అవ్వాలంటే మంచి భాగవత ఉత్తముల చేత మంచి మంచి గురువులు ఉన్నారు. అలా మీకు నచ్చిన వారి ప్రసంగాలు అలా చక్కగా మొదటి నుంచి విన్నారు అంటే భగవద్గీత మనకి చాలా నేర్పిస్తుందండి. చక్కగా అసలు చెప్పాను కదా, అందులో ఇలా యోగులు, సిద్ధులు, సన్యాసులు మాత్రమే వినాలి అనుకుంటే అది అపోహ. స్వామివారైతే చక్కగా గృహస్థకే వినిపించారు, బోధ చేశారు. ఇది ఎంతమంది గమనించారో కామెంట్ సెక్షన్లో అయితే రాసేయండి. ఎందుకంటే అంత యుద్ధ సమయంలో కూడా అర్జునుడికి సమయం ఉంచుకొని స్వామిని ఇలా అడిగారు అంటే చూడండి ఎంత మంచి ప్రశ్నలు వేశారు అర్జునుల వారు. అదండి భగవద్గీత. ఇకపోతే ఇక్కడ బుక్స్ చూడండి. ఎప్పుడైనా సరే మనము ఇలా మంచి మంచి బుక్స్ రాసున్నారు మన పూర్వీకులు అంటే ఇలా ఇప్పుడు కనుక రెమెడీస్ చేయండి, ఈ పూజలు చేయండి, ఆ పూజలు చేయండి అని చెప్పడం కాదండి. ఇలా మనకి మంచి మంచి బోధ చేసే బుక్స్ ఉంటాయి. వాటిల్లో ఉన్న నిజాలు మనం చదువుకొని జ్ఞానాన్ని అభ్యసిస్తే మనకి ఉన్న సందేహాలన్నీ చాలా నివృత్తి అవుతాయి. ఇవి ఏంటంటే చాణక్యుడు అలా ఈ బుక్స్ నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తీసుకున్నామండి. ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు ఈ టైంలో చాలా రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. అమ్మగారింటికాడైనా లేకపోతే అత్తవారింటికాడ ఉన్నా కూడా ఇలా మంచి ఆధ్యాత్మిక గ్రంథాలు కానీ మన దేశం కోసం పోరాటం చేసిన మీ అభిరుచిని బట్టి మంచి బుక్స్ చదవడం నేర్చుకోండి. చక్కగా మీలో ఉన్న నెగిటివిటీ అనేది పోతుంది. ఈ బుక్స్ చదవడం వల్ల మైండ్ అనేది ఆలోచించడం కూడా మొదలు పెడుతుంది.
ఎందుకు అంటారు కదా, మీరు అంత శ్రద్ధగా ఆ బుక్స్ని చదివితే అందులో ఉన్న అర్థము, పరమార్థము ఏంటి అని మన మైండ్ ఆలోచింపచేసేలా చేస్తుంది. పద్దాక మొబైల్ చూసామనుకోండి, స్వైప్ చేస్తుంటే వస్తూనే ఉంటాయి. సో అందిట్లో కూడా చాలామంది ఈ ఆధ్యాత్మికం వీటి అవి ఏంటి పద్దాక ఇవే చెప్తారు అలా అని తీసి పడేస్తూ ఉంటారు. సో అభిరుచిని బట్టి ఉంటుంది మనకి వాటిని అలా స్వైప్ చేయడం చేయడం చూడండి. సపోజ్ మోటివేషనల్ ఏదన్నా చూసారనుకోండి, ఆ టైం వరకు అలా జూమ్గా ఉంటుంది. ఆ ఫోను స్వి ఆఫ్ చేసి పక్కకు వచ్చేస్తే మర్చిపోతాము. ఇంకా అది మనము ఆచరణలో పెట్టాలా లేదా అనేది మన మెమరీ గుర్తుంచుకోదన్నమాట. సో ఇలా బుక్స్ చదివామనుకోండి, మన మైండ్ బాగా షార్ప్ అవుతుంది. మనకి జ్ఞానము, మంచి బుక్స్ చదవడం వల్ల జ్ఞానం కూడా చాలా బాగా వస్తుంది. మనకి ఇప్పుడు పాజిటివ్ నెగిటివ్ మైండ్ సెట్స్ అంటారు కదా, సో అలా అండి. మనం ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి అంటే ఇలా బుక్స్ని చదువుతూనే ఉండాలి, ఎప్పుడు దేవుని నామస్మరణ చేస్తూనే ఉండాలి. మనకి ఉన్న టైంలోనే నిత్యము ఇలా మనము ఏమంటారు సజ్జన మంచి మనుషులతో సాంగత్యము అంటే ఫ్రెండ్షిప్ చేయాలి. సో నేను రీసెంట్గా తెలుసుకున్నది ఏబిసిడి ఫార్ములా చెప్తాను చూడండి. ఏ అంటే అసోసియేషన్ అండి, అంటే మనము మన చుట్టూ ఉన్న పరిసరాల్లో ఉండే ప్రజలు, వీళ్ళందరూ మంచి ప్రజలు. అంటే ఎప్పుడు ఇలా దేవుని మాటలు లేకపోతే భజనలు, మంచి మాటలు, లేకపోతే మన ఫ్రెండ్స్ కానీ మన కొలీగ్స్ కానీ మన పరివారము పాజిటివ్ అంటారు కదా, ఇలా మాట్లాడే వాళ్ళతో ఉంటే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. బి అంటే బుక్స్ అండి, బీ ఫర్ మంచి బుక్స్. ఏ అసోసియేషన్ బాగా గుర్తుపెట్టుకోండి. బి అంటే బుక్స్. ఎప్పుడు బుక్స్, మంచి బుక్స్ చదువుతుంటే మనకి నాలెడ్జ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. సి ఫర్ చాంటింగ్ అంటే భజన. చాలామంది భజనలు ఇవి అంటే నవ్వుతూ ఉంటారు, కానీ నవ్వకూడదండి. కలియుగంలో మనము దేవుని వైపు తరించాలి అంటే కంపల్సరీ చాంటింగ్ అంటే భజన, ఏదో ఒక నామస్మరణ నిత్యము మన మనస్సులో జపిస్తూనే ఉండాలి. అది జై శ్రీరామైన, హరే రామ హరే కృష్ణ, ఏదో ఒకటి అమ్మవారి మంత్రము ఏదైనా సరే. పూర్వం రోజుల్లో చూడండి, పెద్దలు చక్కగా వేమన పద్యాలు ఇలా దేవుని నామాలే పలికేవారు. మా అమ్మమ్మ ఇలా వీళ్ళందరూ పిల్లలకి స్నానాలు కానీ భోజనాలు కానీ ఏమన్నా వంటలు చేస్తున్నా సరే ఫస్ట్ది చక్కగా అగ్నిదేవుడికి అర్పించి చేసేవారు. స్నానం కానీ భోజనం కానీ ఇత్యాది పనులన్నీ చేసే వాటిల్లో చక్కగా రామలాలి, కృష్ణలాలి, ఇలా నోటికి ఏవొస్తే అవి చక్కగా దేవుని నామాలే పలికేవారు. సో అలా ఈ కలియుగంలో మనకి ఎంత నామస్మరణ చేస్తే అంత మంచిదంట. మన నోటితో చేసుకునే పుణ్యం అది, చేతితో చేసుకునే పుణ్యము పూజ, నోటితో దేవుని నామస్మరణ, సేవ. మన మొత్తము సేవాభావం అనేది మనసుతో, మన మనసుతో దేవుడికి మన సేవను అర్పించడం అండి. సో ఇలా మనము A B C D formula, D for ఏంటంటే డైట్ అండి. ఎప్పుడైనా సరే అమ్మ చేతి వంటను అసలు మర్చిపోకూడదు. ఇంట్లో మనకి అమ్మ వండి పెట్టినట్టు బయట ఎక్కడా దొరకరు. చాలామంది ఈ రెస్టారెంట్స్ ఫైవ్ స్టార్స్ వెళ్తారు కదా, అక్కడ వాళ్ళందరూ ఉద్యోగస్తులేనండి, మీరు అది మర్చిపోవద్దు. అదంతా వాళ్ళ డ్యూటీ. ఇలా నా కొడుకు వస్తున్నాడు కదా, ఇలా నేను కట్ చేసి పెట్టాలి, ఇంత అందంగా చేయాలని ప్రేమ ఉండదు అక్కడ, మనకి ప్రేమ కనిపించదు. ఇంకొకటి ఏంటంటే క్లెన్జీనెస్ అంటే నీట్నెస్, శుభ్రంగా, శుభ్రత అనేది ఉండదు. ఎంత చేసుకున్నా సరే ఇంట్లోనే మనం చేస్తూ ఉంటుంటే చాలా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఆకుకూరలు లేకపోతే పళ్ళు ఇవన్నీ వాళ్ళు శుద్ధంగా చేసి ఎలా చేసి పెడతారు, పెట్టరు కదా. సో స్వామి కూడా భగవద్గీతలో మనకి ఈ ఫుడ్ గురించి కూడా చాలా చెప్పారండి. అసలు గీత చదవండి, మన జీవితానికి మెరుగుపరిచే సాధనాలు ఎన్నో ఉన్నాయి, అద్భుతంగా ఉంటుంది. మంచి గురువును తీసుకొని ఆ గీత చదవండి, మన తలరాతను మార్చుకోండి. సో ఇలా మన పూర్వీకులు ఎంతో జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇచ్చారండి. ఇంకొకటి ఏంటంటే చాలామంది పూజలు వెళ్ళాలా చెయ్యాలా, మనసులోనే దేవుడు ఉన్నాడు కదా అని అంటారు. అలా కాదండి. పూర్వం రోజుల్లో చూడండి, యోగులు సిద్ధులు ఎన్నో సంవత్సరాలు ఏళ్ళు తరబడి చేస్తేనే వాళ్ళకి భగవంతుని సాక్షాత్కారం దొరికింది. కానీ ఇప్పుడు మనకి చక్కగా దైవనామస్మరణ చేయడంతోనే తరించవచ్చు, ముక్తిని పొందవచ్చు అని చాలామంది నిరూపించారు కూడా. మనకి భగవద్గీత పునర్జన్మ ఉందని చెబుతుంది. మనకి ఆదిశంకరాచార్యులు రచించారు భజగోవిందము. అందులో పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా అపరే పాహి మురారే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజామూఢ ఈ శ్లోకం ఎంత బాగుంటుందో. ఇదంతా మన పూర్వ ఆచార్యులు ఆదిశంకరాచార్యులు మన కోసమే రాశారండి, మనకి జ్ఞానం అవ్వాలని. కలియుగం వచ్చేసింది కదా. సో అలా మనం ఇలా మంచి మంచివి ఇక్కడ ఏంటంటే ఆ భజగోవిందంలో దాని దీని అర్థము మళ్ళీ మళ్ళీ పుట్టడము, మళ్ళీ మళ్ళీ చనిపోవడము, అలా తల్లి గర్భంలో పడడం అనేది చాలా అస్తవ్యస్తంగా ఉంటుందని శంకరాచార్యులు చెబుతున్నారు. అందుకేనండి ఈ రోజుల్లో దొంగ స్వామీజీలు చెబుతున్న రెమెడీస్ కానీ, ఈ పూసలు వేసుకుంటే ఆ శని దోషం పోతుంది, లేకపోతే ఏడు రకాల ఆకులు దీపాలు అని ఇలా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని అస్సలు నమ్మకండి. నిజానికి మన పురాణాల్లో ఇవి ఎక్కడా చెప్పలేదు, అసలు లేవు కూడా. భగవద్గీత స్పష్టంగా చెబుతుంది మనకి, భక్తి అనేది స్వామిని తెలుసుకోవడమే నిజమైన సాక్షాత్కారం అని స్వామి చెబుతున్నారు. సో మనం ఎప్పటికప్పుడు ఇంట్లో చక్కగా నిత్య పూజ చేసుకుంటే పిల్లలు కూడా చాలా సైలెంట్ అవుతారు. ఒక్క మనిషి మారుతూ వచ్చారంటే వెనుక ఉన్న మనుషులు కూడా నెమ్మదిగా మారుతూ వస్తారండి, మార్పు కనిపిస్తుంది. స్వామి చెబుతున్నారు మార్పు అనేది వస్తుంది ఖచ్చితంగా. అది మనకి కాలాలతో పాటు మనుషుల్లో కూడా వస్తుంది. ఎలా అయితే వేసవి తర్వాత వర్షాకాలము, ఇలా వానాకాలము, ఎండాకాలము, ఋతువులు ఎలా మారుతాయో మనుషులు కూడా మారాలంటున్నారు. అది ఎలా అంటే సజ్జన సాంగత్యము. ఈ మనుషుల్లో కూడా సజ్జనులు, తామసికులు, రజోగుణము ఇలా చెప్పబడ్డాయి. అన్నీ మూడు రకాలు ఉన్నాయండి. భగవద్గీత చదవండి చక్కగా, దేవుని యొక్క కృపను అందరూ పొందండి. జై శ్రీకృష్ణ. హరే రామ హరే కృష్ణ. ఇటువంటి నామజపంతోనే మన జీవితం ధన్యమవుతుంది, ముక్తి వైపు సాగుతుంది.